Hi, hello, welcome back to our YouTube channel. మనకి ఏదైనా నచ్చిన పని చేయాలి అని రెడీ అయ్యి బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా వాతావరణం మనకి సహకరించకపోతే వచ్చే బాధే వేరు. నా Gold scheme అయితే ఈ మంత్తో కంప్లీట్ అయిపోయింది. మా చిన్నోడు బర్త్డే పనిలో పడి ఇట్లా మంత్ ఎండ్ దాకా వచ్చేసాం.
ఎట్లాగో అక్షయతృతీయ వస్తుంది కదా, ఆ రోజే కొందామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాం. మేము ఎప్పుడూ అక్షయతృతీయ రోజు నాడు ఏ వస్తువు ఎప్పుడూ కొనలేదు.
మీ అందరికీ తెలుసు, గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో నార్మల్గా గోల్డ్ కొనాలంటే చాలా కష్టమే. నా స్కీమ్ ఎలాగో కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను మా హస్బెండ్కి అయితే గిఫ్ట్ ఇస్తున్నాను. సో ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా క్రౌడ్ అయితే ఉందండి. సో కనీసం నుంచుని చూడ్డానికి కూడా అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ ఓన్లీ ఒక్క సెక్షనే కాదు, rings, ear rings చూడండి, ఏ కౌంటర్ కూడా అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఇలాంటి టైంలో ఏమైనా ఐటెం కొనాలంటే చాలా పెద్ద టాస్కే. నేనైతే బ్యాక్ వచ్చేసాను. సో ఇంకా మా హస్బెండ్ ట్రై చేస్తానని చెప్పి మా హస్బెండ్ వెళ్ళారు. మా హస్బెండ్కి అయితే కొంచెం ప్లేస్ అనేది దొరికింది. బట్ ఇట్లా నుంచుని హడావిడిగా ఏం సెలెక్ట్ చేస్తాం చెప్పండి. సో మా హస్బెండ్ ఒక 2-3 ట్రైల్ వేసి చూసారు కానీ మనకైతే సెట్ అవ్వలే.
క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ సేల్స్ మ్యాన్ కూడా ఎప్పుడు ఫినిష్ చేసేస్తారా, ఎప్పుడు సెలెక్ట్ చేసుకుంటారా అన్నట్టు చూస్తున్నారు. సో ఇలాంటి టైంలో అస్సలు గోల్డ్ అనేది తీసుకోకూడదు. సో మాకంటే పర్టికులర్గా సెంటిమెంట్ లేదు కాబట్టి మేము ఇంటికైతే బ్యాక్ వచ్చేసాము. సో ఆ రోజైతే తీసుకోలేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయ్యి మంచిగా మళ్ళీ వెళ్ళిపోయాము. సో అప్పుడైతే మాకు సిట్టింగ్ ప్లేస్ ఉంది. అట్లాగే సేల్స్ మ్యాన్ కూడా చాలా ఎనర్జెటిక్గా మాకైతే చూపించారు. సో ఫైనల్గా మేమైతే తీసుకున్నాము రింగ్ మా హస్బెండ్కి. ఈ రింగ్ వచ్చి నేను నా దగ్గర అప్పుడప్పుడు దాచుకున్న మనీ అంతా కలిపి స్కీమ్ కట్టి ఇట్లా మా హస్బెండ్కి అయితే నేను రింగ్ తీసుకున్నాను. ఈ మంత్లో మా హస్బెండ్ బర్త్డే ఉంది కాబట్టి. సో ఇంకా నేను తీసుకున్నాక, అంటే మా హస్బెండ్కి నేను రింగ్ తీసుకున్నాక మా హస్బెండ్ కూడా నువ్వు కూడా రింగ్ తీసుకో అన్నారు. ఇంకా ఆ మాట అన్నాక మనం అసలు ఆగుతామా? సో నేను కూడా రింగ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. నా రింగ్ మా హస్బెండ్ కొన్నారు, మా హస్బెండ్ రింగ్ నేను కొన్నాను. సో ఫైనల్గా నేనైతే ఫాస్ట్గానే ఫినిష్ చేస్తాను. నాకైతే 3 రింగ్స్ నచ్చాయి. అందులో వేసుకుని చూసాక మా ఇద్దరికి ఒకే రింగ్ నచ్చింది. సో ఇంకా అదైతే సెలెక్ట్ చేసేసుకున్నాను. దీనికైతే తరుగు మజూరి పడింది 3000 అట్లాగా. నేను కొన్నదానికి స్కీమ్ కట్టాం కాబట్టి ఎటువంటి making charges లేవు. ఈలోపు రిలాక్సేషన్ కోసం బాదం మిల్క్ ఒకటి తీసుకున్నాము. ఈలోపు బిల్స్ కూడా వేస్తారు. సో బిల్లో ఏంటంటే తగ్గించినట్టే కనిపిస్తుంది కానీ ఎక్కడ వాళ్ళు ఏం తగ్గించినట్టే ఉండదు. టోటల్లీ 500 తగ్గించారు. తర్వాత మేము నిన్న కొని ఉంటే 1200 లాస్ వచ్చి ఉండు. నిన్నటికి ఈ రోజుకి బంగారం రేట్ 200 గ్రామ్కి తగ్గిందంట. సో ఫైనల్లీ మేమైతే రింగ్స్ తీసేసుకున్నాం మా బర్త్డే మంత్లో. సో ఇద్దరికి ఒక్కొక్కరు గిఫ్ట్ ఇచ్చుకున్నాం. ఫైనల్లీ రింగ్స్ ఎట్లా ఉన్నాయో మీరే చెప్పండి. Thank you for watching.